హలో ఎవ్రీవన్, ఎక్కువ ఆయిల్ లేకుండా దొండకాయ ఫ్రై పొడి పొడిలాడితే ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దామా. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండి పెట్టుకున్నానండి. బాండి మంచిగా హీట్ అయిన తర్వాత త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత దాంట్లో పోపు దినుసులు వేసుకున్నాను. నేను ఎండుమిర్చి కూడా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని పోపు దినుసులు ఎండుమిర్చి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. అవి మంచిగా కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లో ఒక నాలుగైదు వెల్లుల్లి అయితే పొట్టుతో పాటే దంచుకొని వేసుకున్నానండి. అండ్ కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు వెల్లుల్లి అండ్ కరివేపాకు కూడా అలా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకొని సన్నగా రౌండ్గా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు అయితే వేసుకున్నానండి. దొండకాయ ముక్కలకు మంచిగా అయితే ఆయిల్ పట్టించాలండి. ఇప్పుడు అలా ఆయిల్ పట్టించేసి దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అండ్ పసుపు వేసుకోండి. నేనైతే one spoon salt and half spoon పసుపు వేసుకున్నాను. వేసుకొని మంచిగా అయితే ఒకసారి అలా కలిపేసుకున్నాను. కలిపేసేసుకొని మూత పెట్టేసుకున్నానండి. మొత్తం ఫ్రై అనేది సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. లోపల వరకు మగ్గిపోయి అలా మూత పెట్టుకుంటూ తీసుకుంటూ ఫైవ్ మినిట్స్కి ఒకసారి మూత పెట్టుకుంటూ తీసుకుంటే ముక్క అనేది మంచిగా అయితే మగ్గిపోతుందండి. మూత పెట్టుకోవడం వల్ల దొండకాయ అనేది లోపల వరకు మగ్గిపోయి త్వరగా అయితే వేగిపోతుంది. చూసారు కదా, అలా అలా తిప్పుకుంటూ అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి అయితే మంచిగా టేస్టీగా ఒక కారం ప్రిపేర్ చేస్తానండి. అదేంటో చూసేద్దాం. ముందుగా అయితే ఒక రోల్ తీసుకొని దాంట్లో ఒక ఎనిమిదన్నా ఏడన్నా వెల్లుల్లి అయితే తీసుకోండి. పొట్టుతో పాటే దంచుకోండి. అలా దంచేసుకోవాలి వెల్లుల్లి అనేది. అలా వెల్లుల్లి దంచేసుకున్న తర్వాత దాంట్లో హాఫ్ స్పూన్ ఏమో జీలకర్ర వేసుకోవాలండి. అండ్ వన్ స్పూన్ ఏమో ధనియాల పొడి వేసుకున్నాను. ఇప్పుడు దాంట్లోనే కొంచెం అయితే కారం వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. కారం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి దొండకాయలోకి, ఎందుకంటే లైట్ కొంచెం పులుపు ఉంటుంది కదా దొండకాయకి, అందుకు. దాంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని మంచిగా అయితే వీడియోలో చూపిస్తున్నట్టు అటు కచ్చా పచ్చాగా అయితే దంచుకోవాలండి. మరీ మెత్తగా దంచకండి, అలా కచ్చా పచ్చాగా అయితే మిక్స్ చేసేసుకోండి అలా వీడియోలో చూపించినట్టు. అలా దంచేసుకున్నాను కదండి. మంచిగా దంచేసుకున్న తర్వాత దాంట్లో ఒక త్రీ స్పూన్స్ అన్న టూ స్పూన్స్ అన్న ఎండు కొబ్బరి పొడి వేసుకోండి. ఎండు కొబ్బరి పొడి వేసుకోవటం వల్లే మనకి దొండకాయ ఫ్రై అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి. అలా అయితే ఎండు కొబ్బరి కూడా వేసుకున్న తర్వాత మంచిగా అయితే అలా క్రష్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఆ పొడిని దొండకాయ మంచిగా వేగిన తర్వాత దించేస్తామన్న ఒక ఫైవ్ మినిట్స్ ముందే వేయాలండి, ముందే వేయకండి. ఇలా మూత పెట్టుకుంటూ తీసుకుంటూ అయితే దొండకాయలు అయితే అలా మంచిగా అయితే ఫ్రై చేసుకున్నాను. ఇంకా మనకి ఫ్రై అయిపోయి అన్నంగా ఒక టెన్ మినిట్స్ ముందు అయితే ఇంకా మూత పెట్టాల్సిన అవసరం లేదండి. మూత తీసేసి కొంచెం ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అయితే అలా ఫ్రై చేసుకోండి. అలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లో దంచుకున్న కారం అయితే వేసుకోవాలి. కారం కూడా వేసేసుకొని ముక్కలకి మంచిగా అయితే కారం పట్టించాలండి. మనం వెల్లుల్లి పచ్చిది వేసామండి, ధనియాల పొడి జీలకర్ర వేసాం కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనకి కారం కూడా ఫ్రై అవ్వాలండి. ఓకేనా? ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలి. ముక్కలు వేగిన తర్వాతే కారం వేయాలండి, గుర్తుపెట్టుకోండి. అలా అయితే మంచిగా ఒకసారి ఫ్రై చేసేసుకొని లాస్ట్ మీకు నచ్చినట్టయితే కొత్తిమీర వేసేసుకోండి. అంతే అండి, టేస్టీ టేస్టీ పొడి పొడిలాడతా దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నానండి, చాలా చాలా టేస్టీగా ఉంది. ఉట్టిగా రైస్లో కలుపుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ సైడ్ డిష్గా కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ దొండకాయ ఫ్రై మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching.